Harrison's Principles of Internal Medicine ఇది ఒక బుక్ కాదు. ఇదేంటంటే వైద్య ప్రపంచానికి ఒక బైబిల్, ఖురాన్ లేదా భగవద్గీత లాంటిది. ప్రతి మెడికల్ విద్యార్థి, ప్రతి డాక్టర్ ఫాలో అయ్యే బుక్ ఇదే. ఈ బుక్ మూడు పదాల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏంటంటే evidence, guide lines, science. So ఈ పుస్తకమే డిసైడ్ చేస్తుంది మనకున్నది జబ్బా లేదంటే నార్మల్ వాల్యూ అని చెప్పేసి. ఈ బుక్లో మారిన ఒక లైన్, ఫాస్టింగ్ షుగర్ లైన్, ప్రపంచ ఆరోగ్య చరిత్రని మార్చేసింది. ఈ బుక్ ఎంత పాపులర్ అంటే మొత్తం వరల్డ్ వైడ్ ఈ బుక్ని రిఫరెన్స్ కింద తీసుకొని వాడుతూ ఉంటారు. 1980లో 11th ఎడిషన్లోని 140 mg per dL, అంటే ఒక 100 ml బ్లడ్లోని మీకు 140 మిల్లీగ్రామ్స్ ఆఫ్ షుగర్ ఉన్నా పర్వాలేదు, దానివల్ల డయాబెటీస్ కాదు అని చెప్పేవారు అనమాట. తర్వాత 1997లో ఇంకో ఎడిషన్ వచ్చింది. ఆ ఎడిషన్లో ఏంటంటే 140 నుంచి 126 తీసుకొచ్చారు. సో అలా తీసుకురావడం వల్ల అప్పటి వరకు డయాబెటీస్ లేని వాళ్ళందరూ కూడా చాలా మందికి డయాబెటీస్ వచ్చినట్టు ప్రూవ్ అయిందనమాట. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళకి 140లో ఉండేది, 126లో ఉన్న వాళ్ళందరూ సేఫ్గా ఉండేవారు. ఎవరైతే 140 దాటారో వాళ్ళు మాత్రం డయాబెటిక్గా ఫీల్ అయ్యేవారు, వాళ్ళు మాత్రం మెడికేషన్ ఇచ్చేవారు. కానీ ఎప్పుడైతే ఈ రేంజ్ 140 నుంచి 126కి వచ్చిందో సడన్గా ఏంటంటే చాలా మందికి డయాబెటీస్ ఉందని తేలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ 2003లో ఇంకో ఎడిషన్ వచ్చింది. ఆ ఎడిషన్లో ఏం చేశారంటే ఆ 126ని కాస్త 100కి తీసుకొచ్చారు. సో అదే రక్తం, అదే శరీరం, కానీ ఈ లైన్ ఇలా కిందకి జరగడం వల్ల ఒక్కసారిగా కొన్ని కోట్ల మంది పేషెంట్స్ కింద మారిపోయారు. ప్రతి మార్పుకి కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అనేది చెప్తూ వచ్చారనమాట. మెయిన్గా ఏంటంటే 2003లోని ఈ లైన్ ఎప్పుడైతే 126 నుంచి 100కి వచ్చిందో అప్పుడు ఏంటంటే ఈ మెటాఫార్మిన్ సేల్స్ కానీ, స్టాటిన్ సేల్స్ కానీ, అలాగే ఇంకా ల్యాబ్లో చేసుకునే డిఫరెంట్ టెస్టులు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే హ్యూజ్ మార్కెట్ కింద మారిపోయింది అనమాట. సో అప్పటి వరకు ఉన్న మార్కెట్ సేల్స్ 30 టైమ్స్ పెరిగిందనమాట. డెఫినెట్లీ ఫ్యూచర్లో రాబోయే ఎడిషన్లో కూడా మనకి ఏంటంటే ఈ వాల్యూ అనేది కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంది. 100 లోపు, లైక్ 95 అవ్వచ్చు లేదా 90 అవ్వచ్చు, మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇలా లైన్ కిందకు జరుగుతున్నప్పుడల్లా ఎవరికి లాభం వస్తుంది, దాన్ని ఎవరు మారుస్తున్నారు? సో అది మన ఆరోగ్యం కోసమా లేదా వాళ్ళ లాభం కోసమా? కింద కమెంట్ చేయండి.